की योग जगत की, योग तेलंगाना की, योग भारत की, योग तेलंगाना की, आरोग्य तेलंगाना की, आनंद तेलंगाना की, आनंद भारत की, आनंद जगत की, आनंद तेलंगाना की, जय बोलो आनंद भारत की। सर्वे जना सुखिनो भवन्तु। की योग जगत की, योग तेलंगाना की। ఏర్పరచుకుందాము యోగ తెలంగాణ ఎంత ముద్దో, యోగ తెలంగాణ ఎంత దూరము లేదు, వేదనాపు నవ్వు వెంకటన్న. ఈరోజు ఖమ్మంలో తెలంగాణ యోగ సంఘ ద్వితీయ రాష్ట్ర మహాసభలు ఏర్పాటు చేసుకున్నాం. ఈ మహాసభల యొక్క ముఖ్య ఉద్దేశము యోగాని పరిశ్రమగా గుర్తించాలి, ఇండస్ట్రీగా గుర్తించిన ఇంజనీర్లని 90 రోజుల్లోపు తెలంగాణ ప్రభుత్వము 50,000 మందిని గ్రామ, మండల, రాష్ట్ర కేంద్రాల్లో నియమించి వాళ్ళకి 50,000 రూపాయల వేతనముతో, గౌరవ వేతనముతో వారు నియమించేసి యోగ తెలంగాణని, ఆరోగ్య తెలంగాణని, ఆనంద తెలంగాణ ఏర్పాటు చేయాలని, కేజీ నుంచి పీజీ వరకు పిల్లలకి యోగ పాఠ్యాంశాన్ని పెట్టడం ద్వారా నేర ప్రవృత్తిని, దొంగతనాలు చేయకుండా, నేరాలు చేయకుండా, లైంగిక వేధింపులు లేకుండా, మత్తుకి మరీ ముఖ్యంగా నేడు యువత మొత్తం కూడా గంజాయి ప్రయాణం చేస్తూ ఉంది, మత్తు వైపు ప్రయాణం చేస్తుంది. ఆ మత్తులన్నీ తలదిన్నేటటువంటి యొక్క మత్తు యోగా మత్తు అని తెలియజేస్తూ ఉన్నాం. ఆ యోగా మత్తుతో ఈ బాధలను చిత్తు కాబట్టి యోగా పాఠ్యాంశాన్ని పెట్టండి, యోగా బోధకులను మీరే తీసుకోండి, యోగా అంశాన్ని మీరు ప్రభుత్వం ద్వారా నడపండి. 50,000 మంది కాదు, కోట్లాది మందికి జీవనోపాధి కల్పిస్తుంది యోగా పరిశ్రమ. దీన్ని చట్టసభల్లో నామినేటెడ్ పద్ధతి ద్వారా యోగా పండితులను తీసుకోండి చట్టసభల్లో. అదేవిధంగా ప్రతి ఒక్క గ్రామ, మండల, జిల్లా కేంద్రాల్లో యోగా అధ్యయన కేంద్రాలను, శాస్త్రీయ పరిశోధనలు చేసినటువంటి యొక్క గ్రంథాలు అనేకం ఉన్నాయి. వాటిని అందించే ప్రయత్నం చేయాలని వాటిని తీర్మానం ద్వారా ఆమోదించాం. 2017లో మొదటి సభలో ఆమోదించాం. మరి ఆ తీర్మానం 25లో ఈరోజు కూడా ఆమోదించాము తీర్మానాన్ని. వాటిని తక్షణం తెలంగాణ ప్రభుత్వం అమలు చేయాలని, పాఠ్యాంశాన్ని వచ్చే విద్యా సంవత్సరంలోపు పాఠ్యాంశంగా చేర్చాలని, వచ్చే విద్యా సంవత్సరంలోపు యోగ బోధకులను ప్రభుత్వం నియమించాలని, యోగ సాధకులను చట్టసభలో తీసుకోవాలని, తద్వారా సమాజం బలమైన సమాజం, గొప్ప సమాజం, జ్ఞాన సమాజం, ఒత్తిడి లేని సమాజం నిర్మించుకోవచ్చని నేను మరికంటి వెంకట తెలంగాణ యోగ సంఘ అధ్యక్షులుగా, బాధ్యులుగా ఈరోజు తెలియజేసే ప్రయత్నంలో దీన్ని ప్రభుత్వం వారు గ్రహించి తక్షణమే 90 రోజుల్లోపు తెలంగాణ ప్రభుత్వం 50,000 మందిని 50,000 రూపాయలతో అధికార వేతనంతో నియమించాలని మేము సంఘం నుంచి డిమాండ్ చేస్తామన్నాం. ఈ డిమాండ్ని అందరూ కూడా సపోర్ట్ చేస్తూ, ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తూ దీన్ని ముందుకు తీసుకెళ్లి ప్రజల్లోకి తీసుకెళ్లాలని, దానికి కోటి యోగా మందికి శిక్షణనిస్తూ కోటి యోగ సభ్యత్వ కార్యక్రమాన్ని చేపట్టాము. మీరు అందరికీ ఈ సభ్యత్వ సెక్షన్లో పాల్గొని తెలంగాణ నిర్మిస్తారని తెలియజేస్తా ఉన్నాము. ఇది అందరికీ సర్వేజన సుఖినోభవంతు కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి మీ మరికంటి వెంకట తెలంగాణ యోగ సంఘం వారి మీ ద్వారా విజ్ఞప్తి చేసేది ఏంటంటే పాఠ్యాంశంగా చేర్చాలని కోరుతూ నమస్కారం మిత్రులారా.
నా పేరు కల్పన, నేను ఉపాధ్యక్షురాలిని. ప్రతి గ్రామం నుంచి కూడా మహిళలు అందరూ ముందంజలో ఉండి ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ విజయవంతంగా మనం దీన్ని ఒక కమిటీగా ఏర్పరచుకొని ముందుకెళ్ళాలని, భావితరాల వారికి ఒక మార్గదర్శకంగా ఉండాలని కోరుతున్నాను. ఆమోదం పొందాలని కోరుకుంటున్నాను.
మన ఖమ్మంలో తెలంగాణ రాష్ట్ర స్థాయిలో ద్వితీయ యోగానంద సభ ఒక ప్రముఖమైనటువంటి కార్యక్రమాన్ని ప్రజలందరికీ ఆరోగ్యము, ఆనందము, దీన్ని మనం ఇప్పుడు జనమంతా కూడా యోగా వైపు చూస్తున్న రోజులు. హాస్పిటల్స్ తిరిగి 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 యోగా కేంద్రాలు వచ్చి వాళ్ళ ఆరోగ్యాల్ని కాపాడుకుంటున్నారు. ఇది మనం స్వయంగా చూస్తున్నాము. కాబట్టి ప్రభుత్వం ఏదైతే మనం ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా ఎంతో చొరవ తీసుకొని యోగం యొక్క యోగా కార్యక్రమాల్ని ఉధృతం చేస్తూ మరి ఇటీవలే ఆంధ్రప్రదేశ్లో కూడా మరి లక్షలాది మందితో యోగా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే దీంట్లో శాస్త్రీయత ఎంత ఉందో కొంతమంది మిత్రులారా, కొంతమంది దీనికి శాస్త్రీయ లేదని మూఢనమ్మకంతో ఉన్నారు. ఆ మూఢనమ్మకాల నుండి బయటికి వచ్చేదాకా మేము నిరంతరం పోరాటం చేస్తున్నాము. ఈ మూఢనమ్మకం వదిలిపెట్టి యోగానే శాస్త్రీయత ఉన్నది, అనేక మంది దీని మీద రీసెర్చ్ చేసి ప్రయోగాలు చేసి నిరూపించారు. కనుకనే ఇప్పుడు ఈ అధ్యక్షులు వెంకట్ గారు, మరేగంటి వెంకట్ గారు మరి 2017 నుండి నిరంతరంగా ఈ యొక్క కార్యక్రమాల్ని ఏదైతే విద్యార్థి దశల నుండే పాఠ్యాంశాల్ని ప్రైవేటు పెట్టి యోగ విద్యను ప్రారంభించాలని, నిరుద్యోగాన్ని నియమించి ఉపాధి రంగం కల్పించినప్పుడు గ్రామ గ్రామాన, మండల స్థాయి, పాఠశాల స్థాయిలో కూడా, జిల్లా స్థాయిలో కూడా, రాష్ట్ర స్థాయిలో కూడా అనేక కేంద్రాలు ఏర్పాటు చేసి నిరుద్యోగ భృతికి కల్పించే ఒక అవకాశం ప్రభుత్వానికి దక్కుతుంది. ఇటు నిరుద్యోగ సమస్య కూడా పరిష్కరించబడుతుంది, అటు ఆరోగ్యం ఆనందాన్ని కాపాడటానికి ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఇక్కడ ప్రధానంగా మనందరం ఆలోచించాల్సింది ప్రభుత్వం, ప్రజలు. ఏంటంటే ఇక్కడ ప్రాథమిక స్థాయి నుండే గనక యోగ విద్య గనక ప్రవేశపెట్టినట్టయితుంటే క్రమశిక్షణ అది మొదటి నుండే ప్రారంభమవుతుంది. ఎప్పుడైతే క్రమశిక్షణగా విద్యార్థులు చదువుకుంటారో ఒక ఆరోగ్యకరమైనటువంటి యువతరం మనకు రాబోయే తరాలను చూస్తాం. రాబోయే తరాలని మనం ఒక ఆరోగ్యకరం, ఒక ఆనందకరమైనటువంటి యువతరాన్ని, ఒక జనరల్ సిటిజన్స్ని మనం చూస్తాం. కాబట్టి మిత్రులారా, ఇటు ప్రభుత్వానికి ఇవాళ మనం కోటి మందితో ప్రభుత్వం ముందు మనం ప్రతినిధులంగా కోటి మందితో ప్రభుత్వం ముందు వెళ్తున్నాము. తెలంగాణ ప్రభుత్వం కూడా చొరవ తీసుకొని ఈ యొక్క ఇంపార్టెంట్ ఏదైతే ప్రాముఖ్యత ఉందో, ఏదైతే సమాజానికి హితమైందో, ఏదైతే సమాజాన్ని ఆరోగ్యంగా ఆనందంగా ఉంచేదే ఏదైతే ఉన్నదో ఆ యోగా కార్యక్రమాన్ని, యోగ విద్యను రకరకాల ప్రక్రియలు చక్కటి అనుభవజ్ఞులు తీసుకొని చక్కటి సిలబస్ తయారు చేసి చక్కగా పాఠ్యాంశాన్ని ఏర్పాటు చేసి అందులో కూడా ఒక పరీక్షలు పెట్టుతూ, అందులో కూడా మార్కులు పెడుతూ, అందులో కూడా ఇది కంపల్సరీగా ఉండాలి. ఇప్పుడు ఏదైతే ప్రాథమిక, సెకండరీ కళాశాల విద్యలో, డిగ్రీ స్థాయి విద్య తెలుగు బోధన ఏదైతుందో అలాగే యోగ విద్య బోధన కూడా ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ సమాజం, ఈ తెలంగాణ ముందుంటుంది, ఆదర్శంగా ఉంటుంది లోకానికి, లోక కళ్యాణానికి. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం ముందుగా చొరవ తీసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని పరిశీలించి ఈ యొక్క సభ ద్వారా మేము జనంలోకి వెళ్తున్నాం, ఆ నుంచి ప్రజాప్రతినిధులను కలుస్తాము, ఆ నుంచి మంత్రులందరినీ కూడా కలిసి విజ్ఞప్తి పత్రాలు కూడా మళ్ళీ రెండోసారి కూడా ఇవ్వబోతున్నాము, ప్రభుత్వానికి కూడా కలిసి ఇవ్వబోతున్నాం. కాబట్టి మిత్రులారా, దీన్ని పరిశీలించి మనకు సహకరించాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ, అలాగే ప్రభుత్వాన్ని ఇవాళ మనవి చేస్తూ, ఇది విజ్ఞప్తి, ఎందుకంటే మాకు ఇది ప్రజల నుంచి వచ్చే డిమాండ్, రాబోయే కొద్ది రోజుల్లో డిమాండ్గా మారబోతుంది. ఇది ఎట్లయినా ఖచ్చితంగా డిమాండ్గా మారబోతుంది, ఎందుకంటే అంత ఇంపార్టెంట్ ఉంది యోగాలో. ఎందుకంటే రకరకాల రోగాల్ని ఇవాళ ఎంతో వయోవృద్ధులు కూడా హాస్పిటల్లో తక్కువ కాని రోగాల్ని కూడా యోగా కేంద్రాలకు వచ్చి తక్కువ చేసుకుంటున్నారు. కావాలంటే పరిశీలించండి, మీరు కావాలంటే కమిటీలు వేయండి, ఇప్పుడు జరుగుతున్న యోగా కేంద్రాల్లో ఎంతమందిని ఎన్ని రోగాలు తగ్గించారో చూడమనండి. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా తగ్గుతోంది అక్కడ.
మరి ఇక్కడ ఇటువంటి గొప్ప యోగ శాస్త్రాన్ని ఏదైతే తరతరాలుగా మన మహర్షులు మన తత్వశాస్త్రాన్ని మనకు అందించారో దాన్ని ముందుకు తీసుకుపోయే భాగంగా మన మరికంటి వెంకట ముందుండి పోరాటం చేస్తున్నారు, ముందుండి ప్రజా ఉద్యమంగా దీన్ని తీసుకొస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం కూడా ఆలోచించి దీనికి ఒక కమిటీ వేసి త్వరలో దీని యొక్క యోగా విద్యను ప్రాథమిక విద్యలోనే ప్రవేశపెట్టాలని మేము ఈనాడు రెండవ మహాసభ ద్వారా తీర్మానం చేస్తూ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. జై తెలంగాణ, యోగా తెలంగాణ, జై యోగా తెలంగాణ. Thank you.
నమస్కారం అండి. రెండో రాష్ట్ర యోగా ఆనంద యోగా తెలంగాణగా ఏర్పాటు చేసిన మరికంటి వెంకట్ గారికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ప్రతి ఒక్కరికి యోగా అవసరం, అందరికీ తెలిసిందే. కానీ 90.99.0.99% వితౌట్ మెడిసిన్తో లైఫ్ లీడ్ చేయాలి ఒక లక్ష్యంగా ప్రతి ఒక్క వ్యక్తి అలా తయారవుతే చిన్న పిల్లాడి నుండి పెద్దవాళ్ళ వరకు, కేజీ టు పీజీ వరకు సార్ చెప్పింది నిజంగా అది ఎంతో అద్భుతమైంది. దీన్ని ఎవరైతే మన ఇంట్లోనే స్టార్ట్ చేసి ప్రతి వ్యక్తి సంఘంగా మారకూడదు, వ్యక్తి నుండి వ్యక్తి మారితేనే సంఘం అవుతుంది, అప్పుడే ఇది ఉద్యమంగా మారుతుంది. సో ప్రతి వ్యక్తి ఒక యజ్ఞంలాగా దీన్ని మనసుతోటి ప్రారంభించి ఆత్మీయ మనసుగా సమాజానికి ఆత్మీయతను అందించే విధంగా ఉండాలి. అప్పుడే మనకి నిజమైన తెలంగాణ ఆనంద యోగా వస్తుంది. అప్పటి వరకు ఆనందం అనేది ఉండదండి, బాధే ఉంటుంది. కావాలంటే మీరందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ యోగా సాధన, ధ్యానము, ప్రాణాయామం మూడు చేస్తేనే ఫలితం ఉంటుంది. జై తెలంగాణ, జై యోగా.
జై యోగ తెలంగాణ, యోగ తెలంగాణ. 90 రోజుల్లో తెలంగాణ గవర్నమెంట్ 50,000 మంది సాధకులకు 50,000 రూపాయలు ఇస్తూ నియమించాలని కోరుకుంటా ఉన్నాం. జై తెలంగాణ.
కొద్దిగా ఒక 10 నిమిషాలు అయ్యాను.
యోగ తెలంగాణకి, యోగ భారత్ కి, యోగ తెలంగాణకి, యోగ భారత్ కి, ఆనంద్ భారత్ కి, ఆనంద్ తెలంగాణకి, జై బోలో యోగ తెలంగాణకి, జై జై యోగ తెలంగాణ, జై యోగ భారత్ కి, యోగ తెలంగాణకి, జై యోగ తెలంగాణ, జై జై యోగ తెలంగాణ, జై జై యోగ తెలంగాణ, జై యోగ తెలంగాణ, జై జై యోగ తెలంగాణ. నాగార్జున కొంచెం రెడీగా ఉండి మిత్రమా. ఫస్ట్ మొట్టమొదటి ఇందులో యోగ పరివార్ మీరు యోగ పరివార్ సెలక్షన్ చేసిన వాళ్ళకి యోగ విద్వాన్ మొట్టమొదటిగా మీరు ఒక ముగ్గురు
సార్ దగ్గర రండి అన్న, దగ్గరకు మీరు కూడా. సార్ ఓకే. సార్ ఇది చూడండి సార్. ఓకే. ఓకే అన్న, ఇది చూడండి. ఓకే.
కరివేపాకు, వేపాకు, వేపాకు, కరివేపాకు, వేపాకు, వేపాకు, కరివేపాకు.
Okay okay.
సార్ ఒకసారి ఇటు చూడండి. సార్ కొంచెం ఓకే సార్, కొంచెం ఓకే దగ్గరకు ఉండండి. ఓకే.
అయ్యో, అందరు రండి సార్, నా పేర్లు కొంత అందుబాటులో లేకపోయినా రండి. గర్జన గర్జన నాగార్జున.
నా ఒకసారి దగ్గర వచ్చారా?
తెలంగాణ తెలంగాణ యోగా.
అర్థం కాలేదు. మీరు లాగుకి ఇచ్చారా?
కాంతు కాంతు సిరులు కాంతు.
చేయండి సార్, చేయండి.
జై యోగ తెలంగాణ, జై జై యోగ తెలంగాణ, జై యోగ తెలంగాణ, జై యోగ తెలంగాణ.
యోగ జగత్ की, యోగ తెలంగాణ की, యోగ భారత్ की, యోగ తెలంగాణ की, ఆరోగ్య తెలంగాణ की, ఆనంద తెలంగాణ की, ఆనంద భారత్ की, ఆనంద జగత్ की, ఆనంద తెలంగాణ की, జై బోలో ఆనంద్.